శుభోదయం అండి. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సృష్టికర్త అంటే సృష్టిని సృష్టించిన వాడు. ఎలా సృష్టించాడు అనేది ఆలోచించడానికి మనకి మెదడిచ్చాడు, బ్రెయిన్ ఇచ్చాడు. భూమి ఆకాశాలని, సూర్యచంద్ర నక్షత్రాలని, భూమిని ఎలా సృష్టించాలో, భూమిపైన సప్త సముద్రాలని ఎలా ఏర్పాటు చేయాలో ఆయనకి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. పోషకుడు అంటే భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి ఆహారం ఇచ్చేవాడు. చీమ దానికంటే ఇంకా చిన్నదైంది, క్రిమి కీటకాలు, బ్యాక్టీరియాతో సహా అక్కడి నుంచి సముద్రంలో ఉన్న మహా తిమింగలాల వరకు కూడా ఆహారం ఇచ్చే ఆహార ప్రదాత దైవం అంటే. ఎవరిని పడితే వాళ్ళని ఈ యొక్క పనులు చేసేవాడిగా మనం భావించవేస్తామా? భావించలేము. పరిపాలకుడు పరిపాలకుడు అంటే ఈ పగలు రాత్రులు రావటం అనేది మనం అనుకుంటున్నాం, పొద్దునే తెల్లారింది లేచి గబగబా పని చేసుకోవాలి, అన్నం కట్టుకొని చేనుకు పోవాలి, క్యారేజీలు కట్టుకొని ఆఫీసుకు పోవాలి, లేకుంటే వ్యాపారాలకు పోవాలి, లేకుంటే ఖమ్మం పోవాలి, ఊరికి పోయేవాళ్ళు. ఇందుకోసం తెల్లారింది అనుకుంటున్నాం మనం. ఓకే, పనుల కోసమే తెల్లారింది, ఆకలి పెట్టాడు, ఆహారం తెచ్చుకోవడానికి, ఆహారం సంపాదించుకోవడానికి పగలు పెట్టాడు. కానీ పగలు రాత్రులు రావడం అనేది మళ్ళీ మా సాయంత్రానికి మనిషి పని చేసి అలసిపోతే ఆ అలసట తీరటానికి నిద్ర కావాలి, నిద్రపోవటానికి రాత్రి కావాలి. భూమండలం మొత్తం జరుగుతున్న ప్రక్రియ. అలాంటి ఈ పగలు రాత్రులు నడిపించటం అంటే ఎవరు నడిపిస్తున్నారు? సృష్టికర్త అయినటువంటి దైవం ఆకాశాల పైన ఉన్నాడు, ఆయన భూమి మీద లేడు. భూమి మీద లేడు. భూమి మీద ఉన్నాడు అనుకుంటే మనం మనకి దేవుడి గురించి తెలియదు. ఆయన ఎక్కడ ఉంటాడు, సృష్టికర్త ఎలా సృష్టించాడు, ఎలా పోషిస్తున్నాడు, ఎలా పరిపాలిస్తున్నాడు, ఈ అవసరం లేదు. నాకు నచ్చినోడికి నేను దైవత్వం ఇచ్చేసి నాకు నచ్చినోడికి నేను భక్తి చేసుకుంటా అన్నట్టుగా దారి తప్పిపోయి ఉన్నారు. అలా జరగకుండా ఉండటానికే దైవం యుగ పురుషుల్ని పంపించాడు.
ప్రవక్తల్ని పంపించాడు, ఋషీశ్వరుని పంపించాడు, పండితుల్ని పంపించాడు. ఈ పండితులు, యుగ పురుషులు, ఋషీశ్వరులు వీరందరూ భగవంతుడు ఒక్కడే పైన ఉన్నాడు అని చెప్పి మనకి సమాజానికి ఆయా కాలాల్లో ఆయా సమాజానికి తెలియజేశారు. ఆ తర్వాత ప్రవక్తలపై ఎక్కడైతే గ్రంథాలు అవసరం ఉందో గ్రంథాలు కూడా పంపించాడు. యుగానికి ఒక గ్రంథం ఉందంటాడు. ఓన్లీ దివ్యపురాణం ఒకటే దేవుడి గ్రంథం కాదు, యుగానికి ఒక గ్రంథం ఉందంటాడు. గ్రంథం అవసరమైన చోట గ్రంథాన్ని ఇచ్చాడంటాడు. అలాంటి దైవాన్ని తెలుసుకోవటానికే మానవుడికి జ్ఞానం ఇవ్వబడింది. ఈ భూలోకం సమస్తము వశం చేయబడింది. అయినా సరే ఎటువంటి గ్రంథాధారం లేకుండా, ఏది దేవుడు ఎవరయ్యా అంటే నాకు నచ్చిన నేను దేవుడు అంట, నువ్వు ప్రశ్నించడానికి అని అంటే అతను వదిలేయమన్నాడు దేవుడు. అతను జ్ఞానం ఇచ్చా, అతని జ్ఞానాన్ని ఉపయోగించుకోవటం. మరి ఏ గ్రంథాధారం లేదు, ఏ యుగ పురుషుడి మార్గదర్శకత్వం లేదు. పురాణ పురుషులందరూ, యుగ పురుషులందరూ, ఋషీశ్వరులందరూ, ప్రవక్తలు అందరూ పైవాడు ఒకడున్నాడు అనే చెప్పారు తప్ప మేమే దేవుళ్ళమే, మేము ఉన్నప్పుడు కానీ మేము చనిపోయినప్పుడు కానీ మాకు భక్తి చేయండి, మమ్మల్ని దేవుడి స్థానంలో నిలబెట్టండి అని ఏ యుగ పురుషుడు చెప్పలేదు. ఇదే మనం తెలుసుకోవాల్సింది. ఇంత పెద్ద లోకాన్ని మనం వశం చేసినటువంటి, మనకు వశం చేసినటువంటి దైవానికి వశం కావటమే నిజమైన భక్తి, అసలైన భక్తి. ఆ దైవం ఈ భూలోకంలో మనకి కానరాడు అనేది అందరికీ తెలుసు. ఎంతవరకు ఎవరైనా దేవుడు చూసారంటే చూడలేదండి. అంటే ఇక్కడ ముప్పై నాలుగో అధ్యాయం నుండి చివరి దైవ గ్రంథం దివ్యపురాణ సభ అంటే వరుసలు అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన దైవం పేరుతోని కేవలం ఆ దైవం మాత్రమే స్తుతికి పాత్రుడు. ఎప్పుడైతే ఇప్పుడు మనం చెప్పాము సృష్టికర్త, ఇది నిజమా, ఈ సృష్టి ఎలా ఉంది, నిన్ను గురించి నువ్వు ఒకసారి ఆలోచించు. నీ కళ్ళు ఎవరిచ్చారు, నీకు మాట్లాడే నోరు ఎవరిచ్చారు, వినగలిగే చెవులు ఎవరిచ్చారు, నీకు ఒక్కడికే ఇచ్చాడా? ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళకి, మీకు పూర్వీకులకి, వాళ్ళ పూర్వీకులకి, పుట్టిన పుట్టబోయే వాళ్ళకి, పుట్టిన వాళ్ళకి కళ్ళు ఇచ్చేదాయనే, నోరు ఇచ్చేదాయనే, చెవులు ఇచ్చేదాయనే, కాళ్ళు ఇచ్చేదాయనే, చేతులు ఇచ్చేదాయనే. నిన్ను తల్లి గర్భంలో నిన్ను తయారు చేసింది ఆయనే. ఆయన్ని వదిలేసి ఈ పనులన్నీ ఇంకెవరు చేశారని దైవత్వం ఎవరికి ఇద్దామనుకుంటున్నావు అడగమంటున్నాడు. ఆ దైవం మాత్రమే స్తుతికి పాత్రుడు. ఆయన ఆకాశాల్లోనూ భూమిలోనూ ఉన్న ప్రతి వస్తువుకు స్వామి ఆయనే. నీ కళ్ళు కూడా ఆయనే యజమాని, నా కళ్ళు కూడా ఆయనే యజమాని. ఆయన ఇవ్వకపోతే మనకు ఎవరు ఇచ్చేవారు లేరు. ఇలా చూసుకుంటే ఇంకా ప్రతిదీ కూడా ప్రతిదానికి ఆయనే స్వామి. పరలోకంలో కూడా ఆయనే స్వతహాగా స్తోత్రానికి పాత్రుడు, అర్హుడు. ఏడు.
ఆకాశాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆకాశం ఎంత ఉందంటే దాని ముందు భూమి ఇసుకరేణు అంతే ఉంటుంది. అర్థమైందా? ఇది చదువుకున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఆకాశం కింద సూర్యుడే మనకి కిందంత కానొస్తున్నాడు. భూమితో కొన్ని వేల రెట్లు పెద్దది సూర్యుడు, పద్నాలుగు వందల రెట్లు అనుకో భూమితో. సూర్యుడు ఎన్ని రెట్లు పెద్ద భూమి కంటే?
పదహారు పదహారు లక్షల కోట్లు. చాలా రేట్లు అండి, వేల రేట్లు
అలాంటి వేల రెట్ల లక్షల వేల రెట్లు పెద్ద అయినటువంటి సూర్యుడు మనకి ఎంత కానొస్తుందో అప్పడం అంత కాన.
పదహారు లక్షలు.
మీరు ఇంట్లో పూరీలు చేసుకుంటారే, ఆ పూరీలాగా కానొస్తున్నాడు. భూమి ఎంత ఉంది, నువ్వు భూమి అంతా చుట్టూ తిరిగి రావాలంటే నీ జీవితం ఎవరికి అంటే కొంతమందికి సాధ్యమైంది, అది సాధ్యమయ్యే విషయం కాదు, ఖర్చుతో కూడుకున్న పని. కాట్లేదు భూమి. ఎన్ని రెండు వందల యాభై దేశాల పైన ఉన్నాయి, మూడు వందల సముద్రం ఉంది. ఇంత పెద్ద భూమికి కొన్ని వేల రెట్లు పెద్ద ఆ సూర్యుడు. ఆ సూర్యుడు అప్పడంలాగా కానుతున్నాడు. భూమండలానికి ఆయన ఒక్కడే సూర్యుడు. ఆయనే వెలుగుని వేడిని ఇవ్వడానికి దేవుడు మనకు ఆ లైట్ని ఇచ్చాడు, సూర్యుడు లాంటి లైట్ని ఇచ్చాడు. అంటే ఇలాంటి భూమి ఎలా ఉంటే, సూర్యుడు అంత పెద్దగా ఉంటే ఆకాశం కింద సూర్యుడు ఎంత ఉన్నాడు, ఆకాశం కింద సూర్యుడు ఎంత ఉన్నాడు. అలాంటి ఆకాశం, మొదటి ఆకాశంలో ప్రతి గజానికి ఒక దైవదూత, ప్రతి గజానికి ఒక దైవదూత దైవాన్ని స్తుతిస్తుంది, ఆరాధిస్తుంది. ఇది పరలోకంలో అలా ఆకాశాలపైన జరిగే ప్రక్రియ. భూలోకంలో కూడా దైవదూతలు ఆరాధిస్తున్నారు. సృష్టి అంతా దేవుడి మాట వింటుంది. సూర్యుడు దేవుడి మాట వింటున్నాడు, చంద్రుడు దేవుడి మాట వింటున్నాడు, గాలి దేవుడి మాట వింటుంది, భూమి దేవుడి మాట వింటుంది, ఆకాశం దేవుడి మాట వింటుంది, దేవుడి ఆజ్ఞను పాటిస్తుంది. ఈ పంచభూతాలు దేవుడి మాట వింటున్నాయి. పంచభూతాల మధ్యలో ప్రాణం దేవుడి చేతిలో ఉంది. పావుగంట గాలి పీలవకపోతే చచ్చిపోతాం మనం మనుషులు. మనం దేవుడి మాట వినేటట్టు లేము. దేవుడా ఏడా నువ్వు చూసి వచ్చినవే ఒక్కడ అంటే మీ దేవుడు వేరు మా దేవుడు వేరు అంటే మీ మీ దేవుడిని నమ్మాలా ఇప్పుడు అని ప్రశ్నలు వేసే స్థాయికి మన జ్ఞానం పడిపోయింది. నీకైనా నాకైనా కలిచ్చినోడు అందరికీ తెల్లారింది. ఏ దేవుడు తెల్లారేలా చేసిండు? ఈ లచ్చగూడెం గ్రామం కానీ ఈ మొత్తం ఇండియా కానీ, ఇప్పుడు అమెరికా వాళ్ళకేమో ఇప్పుడు రాత్రి అవుతుంది, ఇప్పుడే వాళ్ళకి పొద్దుగూకుతుంది. ఇప్పుడు ఏ దేవుడు మనకి తెల్లారేటట్టు చేసింది చెప్పండి? సాయిబుల దేవుడా, హిందువుల దేవుడా, క్రైస్తవుల దేవుడా, లేకుంటే సృష్టికర్త అయిన దైవం, నిజ దైవం ఒకే ఒక్కడ ఈ సృష్టిని నడిపించేవాడు అనేది పరిశీలించమంటున్నాడు. అలాగా ఈ భూలోకంలో ప్రతిదీ దేవుడి మాట వింటుంది. ఆ దైవం మాటిని మనిషికి వశమైంది. ఇది గమనించాలి. భూమిని కాళ్ళ కింద పడేశాడు దేవుడు. భూమిని నీకు దాసోహం చేశాడు దేవుడు. నువ్వు దున్నితే పండుతుంది, నువ్వు నడిస్తే దాని ఈపు మీద, భూమి ఈపు మీద నువ్వు నడిస్తే అది అనుకువగా ఉంటుంది.
రేపు దైవం దాన్ని ఊగేలాగా చేస్తాడు, దాన్ని భూకంపం అంటాం. దైవం ఇప్పుడు దాకా ఇలా ఉన్న భూమి ఒకరోజు ఊగుతుంది, భూకంపం అంటారు. ప్రళయం రోజు భూకంపం వేరే, ఇప్పుడు భూకంపం వేరే. ఇంత పెద్ద భూమి నువ్వు చెబితే ఆగిందా? ఓపెన్గా చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. తన చుట్టూ తాను తిరిగితేనేమో ఒకరోజు వస్తుంది, పగలు రాత్రులు ఒకరోజు ఇరవై నాలుగు గంటలు గడుస్తుంది. సూర్యుని చుట్టూ తిరగడానికేమో సంవత్సరం పడుతుంది. ఈ ప్రక్రియ అంతా ఎవరు పెట్టారు? ఆ పెట్టినోని మనం దేవుడు అనాలా వద్దా? దైవంగా ఒప్పుకోవాలా వద్దా? ఆయన శక్తిని గ్రహించాలా వద్దా? ఏ కాడికి మనం అజ్ఞానంలో పడి దైవత్వాన్ని ఎవరికి పడితే వాళ్ళకి ఇద్దామంటే అది జరిగే పని కాదు. నీ భ్రమ, నీ ఊహ, దైవత్వం వారికి రాదు. ఇలా చూసుకుంటే అంతా దైవం వాటిని మనిషికి వశమైంది. మనిషి దేవుడి వశమైనప్పుడే జ్ఞాని. ఒక్క మాటలో చెప్పారు, అన్ని గ్రంథాల ద్వారా చెప్పాడు, భగవద్గీత ద్వారా చెప్పాడు, బైబిల్ ద్వారా చెప్పాడు, ఖురాన్ ద్వారా చెప్పాడు. నిన్ను పుట్టించిన నువ్వు తెలుసుకొని ఇంత పెద్ద లోకాన్ని నాకు వశం చేసిన వాడే నా యజమాని, నా ప్రాణానికి యజమాని ఆయన, నా నోటికి యజమాని. నోరు మనం మెదడులో నుంచి రక్త ప్రసరణ ఆ నాలుగుకి నోరుకి జరుగుతూ ఉండాలి. ఆ మెదడులో చిన్న రక్తం గడ్డగట్టిందంటే ఆ నోరు ఆగిపోతుంది, ఆ కళ్ళు ఆగిపోతాయి, ఆ చూపు ఆగిపోతుంది. అర్థమవుతుందా? అంటే తన యొక్క ఆ దైవం చేతిలోనే మనందరి ప్రాణాలు ఉన్నాయి, మనందరి పుట్టుక ఉంది. ఆయన వివేచన గలవాడు, అన్నీ ఎరిగినవాడు, అన్నీ తెలుసు ఆయనకి. దోమ కంటే చిన్నదైన విషయం తెలుసు. కంటిలో ఉన్న చూడండి, మనం చూడాల్సినటువంటి మన రక్తంలో ఉన్న ఏదైతే ప్లేట్లెట్లు అంటాం కదా, ప్లేట్లెట్లే కాకుండా ఇంకా కణాలు ఉంటాయి. ఆ కణాల యొక్క కదలికని కూడా దాన్ని సృష్టించి దాని కదలికను కూడా గమనించేవాడు, దాని కదలికను కూడా నిర్దేశించేవాడు దైవం. ఇంకా మనకి మన మన భాషలో చెప్పాలంటే అర్ధరాత్రి అమావాస్య చీకటి, నల్ల బండ కింద నల్ల చీమ నడిచే ఆ నడిచే విధానాన్ని చూడగలిగేవాడు దేవుడు అంటే ఆకాశాల పైన దాన్ని అడుగులేస్తే, చీమ అడుగులేస్తే మనకి సౌండ్ వినపడదు, కానీ దేవుడికి ఆ సౌండ్ కూడా వినపడతాడు. అంత గొప్పని పట్టుకొని ఆ దైవత్వం ఎవరికి ఇస్తున్నాం అనేది మనం పరిశీలించుకోవాలి. భూమిలోకి ప్రవేశించేది, దాని నుండి వెలికి వచ్చేది, ఆకాశం నుంచి దిగేది, ఆకాశం పైకి ఎక్కేది, ప్రతిదీ కూడా ఆ దైవానికి తెలుసు. ఇదంతా కూడా ఆయనకి తెలుసు. ఆయన కరుణించేవాడు, క్షమించేవాడు. అలాంటి దైవాన్ని తెలుసుకొని ఆయనకి మనస వాచ కర్మన భక్తి. నీ ఆహార పదార్థాలు అక్కర్లేదు ఆయనకి, నీ డబ్బులు అక్కర్లేదు ఆయనకి. నువ్వు ఎవరికైనా ఇప్పుడు దైవానికి ఆహారం ఇస్తున్నా అనేది నీ భ్రమ.
అరటిపండ్లు ఉన్నాయి, పెద్ద గెలంతా ఆయన ఇచ్చాడు, చెట్టుకు ఒక గెల కాసింది, అవునా కదా? తోటలో అయితే తోటకైతే మొత్తం అరటిపండ్లే ఉన్నాయి. నీకు తోటంతా ఆయన నీకు ఇస్తే అరటిపండ్లు, లేదా చెట్టులో ఉన్న గెలని నీకు ఇస్తే ఒక మూడు దుంచి ఆడబెట్టి దేవుడా ఇగో నీకు. ఇది ఎట్లుంటుందంటే, ఇది ఎట్లుంటుందో ఒకసారి ఆలోచించుకుంటే, మన ఇంటికి ఎవరైనా ఆకలి అవుతుందని అన్నానికి వచ్చారనుకోండి, ఆకలి అవుతుంది అన్నం పెట్టామని ఒక దేహి అన్నారు, సరే అక్కడ భార్య భర్త ఉన్నారు, అన్నం పెట్టిన తర్వాత అన్నం తినుకుంటూ మీకు లేదు నా దగ్గర ఒక మూడు ముద్దలు తినండి అన్నట్టుంది. అర్థమైందా విషయం? ఎంత ఇచ్చిన దైవానికి మళ్ళీ మూడు మనం ఇస్తామంటే ఆయన వచ్చి తింటండా? నువ్వు కావాలంటే పేదవాడికి దానం చేయి, పేదవాళ్ళకంటే ముందు నీ రక్త సంబంధికుల్లో ఆపదలో ఉన్న వాళ్ళకి, కష్టంలో ఉన్న వాళ్ళకి దానం చేయి, వాళ్ళకి సేవ చేయి, వారికి సాయం చేయి. అప్పుడు దేవుడికి చేసినట్టు, అప్పుడు దేవుడికి చేసినట్టు. కాబట్టి ధనమైనా సరే మానవ సేవే మానవ సేవ అని చెప్పి మన హైందవ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని చెప్పి మన యేసుక్రీస్తు వారు తెలియజేశారు. అలాగే నీ పక్కనున్న పొరుగువాడు ఆకలితో అలమటిస్తూ పడుకుంటే నువ్వు కడుపు నిండా తిని ఐదు సార్లు నమాజ్కి వచ్చినా నీ నమాజ్కి పుణ్యం రాదు. కాబట్టి అందరం కలిసిమెలిసి ఉండాలి. హిందువులమైనా, క్రైస్తవులమైనా, ముస్లింలమైనా అందరూ అన్నదమ్ములు లాంటి వారు. అందరికీ కళ్ళు ఇచ్చినోడే, అందరికీ చేతులు ఇచ్చినోడే, అందరికీ నోరు ఇచ్చినోడే, అందరికీ చెవులు ఇచ్చినోడే, అందరికీ బ్రెయిన్ ఇచ్చినోడే. ఏది తక్కువ చేయాలి. అలాగని భూమి మీద ఏమైనా తక్కువ చేసినంటే అందరికీ అదే పగలు, అందరికీ అదే రాత్రి, అందరికీ అదే వర్షం, అందరికీ అదే చలి, అందరికీ అదే ఎండ, అందరికీ అదే గాలి, అందరిది అదే పుట్టుక, అందరిది అదే మరణం. ఇది నడిపించేవాడే సృష్టికర్త అయిన దైవం. ఆయన్ని తెలుసుకోకపోతే మానవ జీవితం వృధా. తర్వాత వృధా ఏం జరిగిపోద్ది, నరకానికి పోతాం. ఆయన్ని తెలుసుకుంటే మానవ జీవిత పరమార్థం సఫలం, సాఫల్యం, స్వర్గానికి వెళ్తాం. ఇదే మానవ జీవిత రహస్యం, మానవ జీవిత పరమార్థం. ఇది నువ్వు అనుకుంటున్నావే నా భార్య, నా పొలము, నా ఇల్లు, నా పిల్లలు, ఆయనే ఇచ్చాడు. నీ భార్యని ఆయనే ఇచ్చాడు నీకు, నీ పిల్లల్ని ఆయనే ఇచ్చాడు నీకు, నీ ఇంటిని ఆయనే వశపరిచాడు, ఈ భూమిని పొలాన్ని వశపరిచాడు. ఎన్ని రోజులు ఉంచుతాడో ఆయనకే తెలుసు, నీకు తెలియదు, నాకు తెలియదు. ఇదంతా ఒక భ్రమ, ఒక మాయ. నా భార్య నా పిల్లలు, మన ప్రాణం పోగానే భార్యతో బంధం తెగిపోతుంది, పిల్లలతో బంధం తెగిపోతుంది, ఇంటితో బంధం తెగిపోతుంది, పొలంతో బంధం తెగిపోతుంది, నీ బా బీరువాలో దాచుకున్న డబ్బులు కట్టలతో బంధం తెగిపోతుంది. ఒక పూట ఉంచుతారు, రెండో పూట, మూడో పూట, మా అయితే ఒక రోజు ఉంచుతారు. తర్వాత నిన్ను ఊరు బయట ఉన్న శ్మశాన వాటికి తీసుకుపోయి అది అక్కడ ఉంది నీ ప్లేస్ అని చెప్పి చుట్టాలందరూ బంధువులందరూ ఏకమై తీసుకుపోయి తమాషగా బయటికి సాగనంపుతారు. నీ ఇంట్లో నుంచి బయటికి సాగనంపుతారు.
నీ భార్య నుంచి బయటికి సాగనంపుతారు, నీ పిల్లల నుంచి బయటికి సాగనంపుతారు. ఊరు బయటికి వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి నువ్వు పరలో పరలోకానికి వెళ్ళాలి. ఇది దేవుడు ఆ విధాత రాసినటువంటి విధిరాత, దీన్ని ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి దేవుడు అంటే ఆషామాషి కాదు, అందరం అన్నదమ్ములు లాంటి వాళ్ళం. అన్ని గ్రంథాలను గౌరవించమని చెప్పి దివ్య ఖురాన్ చివరి దైవ గ్రంథం ద్వారా దైవం తెలియజేస్తున్నాడు. యుగ పురుషులందరినీ ప్రేమించమని, ఋషీశ్వరులందరినీ, ప్రవక్తలందరినీ ప్రేమించమని, వారి బోధలో వారి మాటలో ఉన్న సారాంశాన్ని దైవం ఎవరో తెలుసుకుని ఆ యొక్క విధానాన్ని అనుసరించమని ఇది ఆ విధాత యొక్క ఆజ్ఞ. పాటించిన వాళ్ళు వారి జీవితం శుభవంతం ఫలవంతం అవుతుంది. అశ్రద్ధ చేసి కొట్టిపారేసిన వాళ్ళు వారి రేపు దేవుడి దగ్గర వారు సమాధానం చెప్పుకుని మానవ జీవితానికి విఫలమవుతారు. ఇంకా మరిన్ని విషయాలు ముందు ముందు ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఓకే అండి. ఆమీన్. తదాస్తు. జై హింద్.